తెలంగాణ పూల పండగ ఈ రోజు మొదలవుతుంది. పెద్దర అమావాస్యతో మొదలయ్యే ఎంగిలి పూలతో ప్రారంభమవుతుంది. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ పూల పండుగను మహిళలు, చిన్నారులు ఘనంగా జరుపుకుంటారు. బతుకమ్మ పాటలకు భక్తి శ్రద్ధలతో ఆటలు ఆడతారు. రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చి పాటలు పాడుతూ ఆటలు ఆడతారు. ప్రకృతితో ముడిపడి ఉన్న ఎంతో ప్రత్యేకత కలిగిన తెలంగాణ పండుగ బతుకమ్మ. ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమవుతున్న బతుకమ్మ, పూలనే దేవతగా కొలిచే బతుకమ్మ పండగ తెలంగాణ ఆత్మగౌరవానికి, తెలంగాణ ప్రాంత సాంస్కృతిక అస్తిత్వానికి ప్రతీకగా నిలిచే పండగ బతుకమ్మ. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి మహిళామణులందరూ గుమిగూడి ఆడే బతుకు కోరే బతుకమ్మను దేవతలా పూజించే విశిష్టమైన సాంప్రదాయాన్ని ఎన్నో తరాలుగా కాపాడుకుంటూ వస్తున్నారు మహిళలు. ఇందులో భాగంగా చెంగిచెర్లలోని ద్వారకానగర్లో మహిళలు, చిన్నారులు బతుకమ్మలను పేర్చి ఆటలు ఆడి పాటలు పాడారు. ప్రతి సంవత్సరం బతుకమ్మ వేడుకలను ఘనంగా జరుపుకుంటామని ద్వారకా నగర్ పేస్వర్ మహిళలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కనక మహాలక్ష్మి, అరుణ, దీపిక, అనూష, సులోచన, స్వాతి, సౌందర్య, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.